ఇది ఈ ఫొటోస్ అన్నీ గాణగాపూర్లో సంగం అనే ప్లేస్లో దిగామండి. సీన్ బాగుందనేసి పక్కన సంగం నది వెళ్తుంది, రెండు నదులు కలిసిన ప్లేస్ అండి ఇది. ఇక్కడ మా ఫ్రెండ్స్ మేమందరం సీన్ బాగుంది ఇక్కడ ఫొటోస్ దిగుదామని దిగాము. మా ఫ్రెండ్స్ అండి వీళ్ళంతా. చూడండి సుభాష్ని, కృష్ణుడి బొమ్మ ఉందండి, చాలా బాగుంది. ఆ కృష్ణుడితో అందరం ఇలా ఫొటోస్ దిగామన్నమాట. సరిత కూడా దిగింది నాతో పాటు. ఈవిడ సుభాష్ని అండి, డ్యాన్స్ టీచరు, చాలా మంచి ఆమె. ఈమె. నేను ఆమె చాలా క్లోజ్గా ఉంటాం. నా ఫొటోస్ అండి ఇవి చూడండి. ఇలా కొన్ని దిగామండి, అందులో కొన్ని మీకు షేర్ చేస్తున్నాము. చాలా చాలా ఉన్నాయి, అందులో కొన్ని మీకు షేర్ చేస్తున్నాను అనమాట. సీన్స్ అయితే సూపర్నే అండి, ఒక్కసారి వెళ్ళి రండి గాణగాపూర్కి, చాలా బాగుంటుంది. అసలు రాబుద్ది కాదండి అక్కడి నుంచి, అంత బాగుంటుంది అనమాట. పౌర్ణమి నాడైతే ఇంకా చాలా బాగా వస్తారు. సుభాష్ నేనేనండి. ఇలాంటి ఫొటోస్ ఇంకా చాలా చాలా ఉన్నాయి.
ఆ?